దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ వేములవాడ రాజన్న ఆలయంలో భక్తులు సమర్పించిన కోడెల పట్ల ఆలయ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. గోశాలలకు తరలి వచ్చిన ఆవుల పట్ల ఆలయ అధికారులు చిన్నచూపు చూస్తున్నారని, ముందస్తు చర్యలు చేపట్టకపోవడంతో ఇటీవల కురుస్తున్న వర్షాలకు గోశాల బురదమయంగా మారి కోడలు అవస్థలు పడుతున్నాయని భక్తులు ఆరోపించారు. కోడెల సంరక్షణ చర్యలు చేపట్టకపోవడంతో కోడెల మృత్యువాత పడుతున్నాయని, ఇప్పటికైనా రాజన్న ఆలయ అధికారులు రాజన్న కోడెల పట్ల శ్రద్ధ చూపాలని, వాటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో కోడమొక్కులు చెల్లించుకోవడం అనేది ఒక ఆనవాయితీ. కానీ ఈ ఆనవాయితీని ఈ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆ కోడలకు సరైన వసతులు కల్పించకపోవడం చాలా అక్కడ చూస్తే తిప్పపూర్లో ఉన్నటువంటి గోశాలను చూస్తే అర్థమవుతుంది. వాటికి కనీసం నడవడానికి కూడా మొత్తం బురదలో నడుస్తున్నాయి. వాటికి సరైన గడ్డి కూడా కొత్తగా వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మీరు కనీసం ప్రజలను కూడా మర్చిపోయారు. ఈ దేవుడి యొక్క నిజ కొలువు అయినటువంటి కోడలను కూడా వాటికి వసతులు కూడా ఏర్పాటు చేయడం కూడా చేయకపోవడం కూడా చాలా దారుణంగా ఉంది. ఈ ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఈ గోశాలను మీరు వెంటనే పరిశీలించి వాటికి సరైన వసతులు కల్పించాలని కూడా మేము ఈ రాజన్న భక్తులుగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.